నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇప్పుడు కడప జిల్లాలో రెండు చోట్ల జెడ్పీటీసీ ఎలక్షన్స్ అంటూ జరుగుతున్నాయి. ఎందుకంటే బై డిఫాల్ట్గా ఉప ఎన్నికలు ఆసన్నమైనాయి కాబట్టి రాజంపేట కేంద్రంగా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి, గతంలో జెడ్పీటీసీ చైర్మన్గా ఉన్నాడు కాబట్టి అక్కడ డిఫాల్ట్గా ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది. అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. సరే, రాజంపేటకు సంబంధించి అక్కడ ఎన్నికలు ఏం రసవత్తరంగా జరగల, అది సాదాసీదాగా జరుగుతూ ఉంది. ఇప్పుడు పులివెందుల కేంద్రంగా ఇప్పుడు పులివెందుల కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి గారి స్వస్థానమైనటువంటి పులివెందుల్లో ఉప ఎన్నికంటూ ఆసనమైంది. అక్కడ ప్రధానమైన అభ్యర్థులు ఎవరంటే వైసీపీ నుంచి హేమంత్ రెడ్డి, ఎవరైతే ఒక వ్యక్తి చనిపోయినారో వాళ్ళ కొడుకు పోటీ చేస్తున్నాడు. ఇంకా టీడీపీ నుంచి btech ravi గారి సతీమణి లతారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే, విదితమే. కానీ ఎప్పుడూ లేని విధంగా మనం చూస్తూనే ఉన్నాం, గత ఐదేళ్లలో ఎక్కడెక్కడ పులివెందులో ఇటువంటి గొడవలు జరగల. ఎందుకంటే మేము చెప్పిందే వినాలా అని చెప్పి హుకుం జారేసేటువంటి విధానంలో వైసీపీ ఉంటుంది పులివెందుల్లో. అక్కడ ప్రజాస్వామ్యం అనేది కనపడదు. కానీ ఇప్పుడు కూటమి పార్టీలు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత పులివెందుల్లో కూడా స్వేచ్ఛ వాయువులు పీల్చుకునే విధంగా ఉప ఎన్నిక జరగబోతోంది జెడ్పీటీసీకి సంబంధించి. అక్కడ అభ్యర్థులు అయితే నిలబడినారు. ఈ కోవలో ఏమైతుందంటే రోజుకు ఒక సినిమాను తలపించే విధంగా అక్కడ సీన్లు జరుగుతున్నాయి. నిన్న మొన్న ఒక విషయం అయితే వెలుగులోకి వచ్చింది. అదేంద్రా అంటే ఫోన్ కాల్స్ లీక్ బయటకు వచ్చినాయి. ఎవరు? వైసీపీకి సంబంధించిన మండల ఉపాధ్యక్షులు విశ్వనాథ్ రెడ్డి కావచ్చు, లేదా ఆయన కుటుంబ సభ్యుడైనటువంటి పుష్పనాథ్ రెడ్డి కావచ్చు, వాళ్ళిద్దరూ వచ్చి టీడీపీలో జాయిన్ అయినారు. ఎవరు? btech ravi సమక్షంలో. అక్కడ దాకా బాగానే ఉంది కదా. ఎన్నికలు అన్నాక లేకుంటే ప్రజాస్వామ్యం అన్నాక ఆ సినిమాలో చెప్పినట్టు వీళ్ళ విధానాలు నచ్చినప్పుడు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి పోతారు, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పోతూ ఉంటారు, అది సహజమే. కానీ ఇదే విశ్వనాథ్ రెడ్డికి పుష్పనాథ్ రెడ్డికి ఫోన్లు చేసి ఎవరు చెప్తున్నా చూడండి, వివేకా కేసులో కీలక ముద్దాయిలుగా ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి వీళ్ళు హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి అదే పనిగా వీళ్ళకు బెదిరిస్తూ ఉన్నారు. ఏమని చెప్పినారు? మేము కర్నూలులాగా వచ్చినాం, మర్యాదగా ఇక్కడికి వచ్చి మాతో మాట్లాడిపోతారా లేదా, లేకుండా ఉంటే మేము ఏం చేయగలుగుతామో మీకు దగ్గరలోని సినిమా చూపిస్తామని చెప్పినారు. వాళ్ళు నిన్న మొన్న జరిగినటువంటి వాళ్ళ ఫోన్ సంభాషణలో వాళ్ళు ఎందుకైనా మంచిది అని చెప్పి వీళ్ళు పోయి కేసులు పెట్టారు. ఎందుకో సార్ నాకు మాత్రం థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి, రేపు మాప నాకు ఏమన్నా అయితే వీళ్ళే బాధ్యులు అని చెప్పి ఎవరైతే బెదిరించారో వాళ్ళపైన కేసులు పెట్టారు. ఇక్కడ ప్రధానమైన లాజిక్ ఏంటంటే వీళ్ళు వైఎస్ వివేకా కేసులో కీలకమైన ముద్దాయిలుగా ఉన్నారు కాబట్టి వీళ్ళని రాష్ట్ర బహిష్కరణ చేసినారు. ఇది కోర్టు తీర్పుల ద్వారా. వాళ్ళు హైదరాబాద్ దాటి లేదా తెలంగాణ దాటి ఏపీ బార్డర్లో కన్నా అడుగున పెట్టినంటే వాళ్ళకున్నటువంటి బెయిల్ కూడా క్యాన్సిల్ అయిపోతాయి. వైఎస్ వివేకా కేసు మరింత స్పీడ్లో వెళ్తుంది. ఆడదాకా నిన్న మొన్న జరిగినటువంటి సినిమా. ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి సినిమా ఏంటంటే ఎవరు ఊహించని విధంగా పెద్ద లాజిక్ ఇక్కడ చూస్తున్నాం మనం. ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రామసుబ్బారెడ్డి ఒక ఆయన పరామర్శిస్తున్నాడు. ఈ పరామర్శకు గురవుతున్నటువంటి వ్యక్తి ఎవరంటే సురేష్ రెడ్డి అంట. ఈ సురేష్ రెడ్డి స్వతంత్ర అభ్యర్థి. ఈ స్వతంత్ర అభ్యర్థిని వీళ్ళు ఎందుకు పోయి పరామర్శిస్తున్నారు అంటే తెలుగుదేశానికి సంబంధించి ఓట్లు చీల్చాలని చెప్పి వీళ్ళంటూ ప్రయత్నం చేశారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ స్వతంత్ర అభ్యర్థి పైన కన్నా దాడి చేస్తే ఆటోమేటిక్గా సింపతి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీకి వస్తుందని చెప్పి వీళ్ళు కీలకమైన ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. అందులో వాళ్ళు సక్సెస్ అయినారని చెప్పొచ్చు. కాబట్టి ఈ టోటల్ ఈ పేపర్ ఎలిమెంట్ ఏంటంటే ఏడైనా btech ravi గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా లాజిక్ చెప్పినారు. ఆ లాజిక్ ఏదో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ btech ravi చెప్పినటువంటి లాజిక్ చూడండి. స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నారు ఎవరు? సురేష్ రెడ్డి గారు. అయితే అతన్ని తమ పార్టీ నాయకుడిగా ఎంపీ ఎలా ప్రకటిస్తారు అని ఆయన క్వశ్చన్ చేస్తున్నాడు. వైఎస్ అవినాష్ రెడ్డి క్లారిటీగా చెప్పినాడు ఏమని, మా పార్టీ అభ్యర్థి అయినటువంటి సురేష్ రెడ్డిని వీళ్ళు మర్డర్ చేయాలని చూశారు అని చెప్తున్నాడు. అసలు ఆ పార్టీ సింబలే కాదు, వైసీపీకి సంబంధించిన పార్టీ సింబల్తో ఆయన పోటీ చేయట్లేదు. కాబట్టి క్లియర్గా పులివెందులకు సంబంధించి ఓట్లు చీల్చాలని చెప్పి తీవ్రమైన ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరోపక్క బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఎక్కడ చూస్తే ఇంకా దాడులు కూడా పాల్పడుతున్నారు. బెదిరింపులు దాటి దాడులు, దారుణాలు, ఇంకా హత్యల వరకు వెళ్తున్నారు. కాబట్టి పులివెందుల ప్రజలు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.